హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది మా కోడిపెట్ట. మా కోడిపెట్ట వాళ్ళ అమ్మ పొదిగేసింది గుడ్లు పెట్టేసి. ఇంతకుముందు అప్పుడు పొదిగిందని చెప్పానుగా, అందులో 3 పిల్లలు చేస్తే ఆ 2 పోయి ఇది ఒకటి మిగిలింది. ఈ ఒక్కటి వాళ్ళ అమ్మ లేకపోయేసరికి ఇంట్లోనే మాతోనే ఉంటుంది, బయటికి వెళ్ళట్లేదు. చేతి మేతే తింటుంది, బియ్యం పెట్టమంటుంది. పెట్టకుండా ఉంటే ఇక ఇప్పుడు నేను బెడ్ మీద పడుకుంటే వచ్చి నా పక్కన బెడ్ మీద ఉంది. నేను ఇలా కెమెరా తీసి పెట్టగానే బెడ్ మించి అటు జంప్ అయిపోయింది ఇక మిషన్ మీదకి. ఇగో ఇట్ట చేస్తుంది ఇది. ఏం చేయాలి దీన్ని? చంటిగాడు కొయ్యవే అంటుండు. కోస్తే వానికే సరిపోతుంది ఇది. ఇక చిన్న పాప కదా, ఒంటరిగా ఉండలేకపోతుంది. అమ్మ లేకపోతే ఎవరికైనా బాధ తెలుస్తుంది కదా. ఈ ప్రపంచంలో అమ్మ తర్వాతనే ఏదైనా.